అందరికీ నమస్కారం. ముందుగా డోర్నాల మండల ప్రజలకి ముందస్తుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా డోర్నాల మండల ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, ప్రతి ఒక్కళ్ళు మట్టి విగ్రహాలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలని, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని, దాని మీద మ్యాక్సిమం వీలైనంత వరకు మట్టి విగ్రహాలు ఉపయోగించాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో ఎక్కడైతే వినాయక విగ్రహాలు పెడుతున్నారో వారు ఖచ్చితంగా ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఖచ్చితంగా పోలీసు వారి తరపు నుంచి పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్న సమయంలో నియమ నిబంధనలు ఏదైతే ఉన్నాయో అవన్నిటినీ వారికి చెప్పవలసిన బాధ్యత మాకుంది. అదేవిధంగా ఆ బాధ్యత ప్రకారమే ముందుగా మీడియా వారి తరపు నుంచి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకున్నట్లయితే అక్కడ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక నియమ నిబంధనలతో కూడిన ఒక పట్టీ ఒకటి రెడీ చేసాము, అది మీకు ఇస్తాము. అదేవిధంగా ఒక కొత్తగా మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కొత్తగా ఒక యాప్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. ఆ యాప్లో కూడా మీరు ఎన్రోల్ చేసుకున్నట్లయితే ఏ రోజు నిమజ్జనం ఉండిద్ది, ఏ రోజు ఏ కార్యక్రమాలు ఉన్నాయి, ఆటోమేటిక్గా దాన్ని మేము మానిటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వివాదాస్పదమైన ప్లేసుల్లో, అంటే ఇంతకుముందు మేము పెట్టుకున్నాం, ఇప్పుడు మేము పెట్టుకుంటాం అనే పరిస్థితి లేకుండా ఎవరి సొంత స్థలాల్లో వాళ్ళు పెట్టుకోవాల్సిందిగా తెలియజేయటం ఉంది. ఎవరు రోడ్లు బ్లాక్ చేయటం కానీ లేదా వీధులు బ్లాక్ చేయటం కానీ చేయటానికి వీలు లేదు. మీరు ఎక్కడైతే పర్మిషన్ తీసుకుంటున్నారో కన్సర్న్ పర్సన్ యొక్క పర్మిషన్ కూడా ఆ యొక్క అప్లికేషన్లో ఖచ్చితంగా తెలియజేయాలి. అదేవిధంగా బలవంతపు వసూళ్ళు ఎవరూ కూడా చందా అనేది స్వతహాగా ఇష్టపూర్వకంగా ఇచ్చే యొక్క దేవుడి మీద అభిమానంతో, దేవుడి మీద ప్రేమతో, దేవుడి మీద భక్తితో ఇచ్చేది కాబట్టి ఆ దేవుడి మీద భక్తితో ఇచ్చే చందాలు అనేది ఎవరు బలవంతంగా వసూలు చేయకూడదు. అలాంటిది ఏదైనా మా దృష్టికి వచ్చినట్టయితే వారి మీద ఎక్స్టార్షన్ కింద కేసులు కట్టి జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తాం. ఇది క్లియర్గా అందరూ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. దయచేసి అందరూ ప్రశాంతమైన వాతావరణంలో వినాయక చవితి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రజలకు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాం. అందరికీ మరొకసారి వినాయక చవితి ముందస్తుగా శుభాకాంక్షలు. Thank you.